హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి చాలు. ఇక నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. అద్భుతమైన ఫలితాలైతే చూస్తారండి. ఎందుకంటే పసుపు చాలా చాలా శక్తివంతమైనది కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఏంటంటే ఏదో ఒక రకంగా ఏంటంటే ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలో తప్పనిసరిగా ఇది ఒకటి వెయ్యండి. ఇలా వేయడం వల్ల అయితే మంచి అయితే జరుగుతుంది, మీరు చూడగలుగుతారండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి. ఇక శుక్రవారం పసుపు డబ్బాలో ఈ ఒక్క వస్తువుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ధనం మన ఇంటికి వస్తుంది, ధనలక్ష్మి మన ఇంట్లోనే కొలువి తీరుతుంది అన్నమాట. పసుపు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుందండి. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలానే కాకుండా పసుపు మన కష్టాల్ని కూడా తీరుస్తుంది. మనకు ఉండే ఇబ్బందిని కూడా తొలగిపోవడానికి ఏంటంటే పసుపు అనేది ఉపయోగపడుతుందండి. ఇక కాబట్టి పసుపు డబ్బాలో తప్పనిసరిగా ఇది ఒక్కటి వేసుకోండి. ఇక రేపు శుక్రవారం ఏంటంటే గనుక ఎలాంటి నియమాలు ఆచరించాలి, పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శుక్రవారం రోజున ముఖ్యంగా ఏంటంటే గనుక మీరు ఉదయాన్నే లేవండి. కార్తీక మాసంలో శుక్రవారం కాబట్టి చాలా శక్తివంతమైనది కదా. అందుకే ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ముఖ్యంగా శుక్రవారం శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మంచిది. లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇది చాలామందికి తెలియదు. కొంతమందికి ఏంటంటే తెలిసినా ఆచరించరండి. మీరు ఏంటంటే శరీరానికి మొత్తం ఏం పట్టించకుండా అవసరమైతే లేదండి. కేవలం పేసుకైనా పట్టించుకొని స్నానం చేయండి, సరిపోతుంది. అలా స్నానం చేస్తే ఏంటంటే గనక సౌభాగ్యం ప్రాప్తి అవుతుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటారు, లక్ష్మీ కటాక్షం కూడా పొందుతారండి. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా పసుపుని రాసుకొని స్నానం చేయండి.
అలానే కాకుండా శుక్రవారము కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి స్నానం చేసి నీటిలో తప్పకుండా చిటికెడు పసుపుని గంగాజలాన్ని వేసుకొని స్నానం చేసి ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత ఇల్లును క్లీన్ చేసుకోండి. గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత పూజ గదిలో కూడా ఏంటంటే గనుక చక్కగా లక్ష్మీదేవి పటానికి క్లీన్ చేసుకోండి. దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని ఏంటంటే గనుక పూజించండి. అలానే కాకుండా ఏంటంటే గనుక అమ్మవారికి కొబ్బరికాయని తప్పక కొట్టండి. ఆవు నేతితో దీపం పెట్టండి. ఆవు నేతితో దీపం పెట్టడంతో పాటు లక్ష్మీదేవిని ఏంటంటే గనుక చక్కగా ఎర్రటి గులాబీ పువ్వులతో కానీ చామంతి పూలతో కానీ అమ్మవారిని పూజించండి. పూజిస్తే మన ఇంట్లో ఐశ్వర్యం కొలువు తీరుతుంది అన్నమాట. ఇంట్లో ధనవర్షం అనేది కురవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే గనుక ఆచరించవచ్చు. ఇక పసుపుని కొని ఇంటికి తెచ్చుకోండి. చాలా మంచి రోజు శుక్రవారం తెచ్చుకోవడానికి, ముఖ్యంగా భర్త సంపాదన పెంచుకోవడానికి స్త్రీలు ఏంటంటే గనక ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మీరు మీ భర్త సంపాదన పెరగాలని చక్కగా అంటే ఆయుష్ పెరగాలన్నా, దైవ అనుగ్రహం ఉండాలన్నా, అలాగే కాకుండా సకల శుభాలు చేకూరాలన్నా పసుపును ఏంటంటే ఇంటికి తెచ్చుకోండి. అదే పసుపుతో పూజ చేసుకోవచ్చు, అదే పసుపుతో గుమ్మాలకు రాయవచ్చు. ఇలా పసుపుతో పరిహారం కూడా పాటించవచ్చు. కాబట్టి రేపు శుక్రవారం రోజు ఖచ్చితంగా పసుపు డబ్బాలో అంటే 2 యాలకులు వెయ్యండి. 2 యాలకులు ఏంటి అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారండి. పసుపులో యాలకులు పెడితే చాలా మంచిదండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే గనుక ఎప్పుడు కూడా మీ వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో 2 యాలకులు వేసి పెట్టండి. అలా పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఆ తల్లి ఏంటంటే చాలా ఇష్టపడుతుందన్నమాట. లక్ష్మీదేవి రూపంగా యాలకులను భావిస్తారన్నమాట. అందుకే మనం యాలకులు వేసి పెట్టుకోవడం వల్ల అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. అలాగే చేసేసి మరి ఇంకొకటి ఏంటంటే గనుక ధనం లేక నరకం చూసేవారికి, భర్త సంపాదన పెరగాలనుకునే వారికి డబ్బు అంతా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అలా రానప్పుడు కూడా మనం ఎంత బాధ పడతామంటే, ఎంత ఇబ్బంది పడతామంటే, డబ్బు రావట్లేదు, అసలు కూడా సరిపోవట్లేదు, సంపాదించిందంతా ఉన్నట్టున్నట్లుగా అయిపోతుంది. అలా బాధపడిపోతాం. అలా కాకుండా ఏంటంటే గనుక చెప్పాలంటే పసుపు డబ్బాలో యాలకులు వేసి పెట్టుకోండి. అలా నిరంతరం ఏంటంటే లక్ష్మీదేవి ఏదో ఒక్క రూపంలో డబ్బుని మన దగ్గరికి పంపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే గనుక అమ్మవారు నిజానికి ఏంటంటే ధనాన్ని ఏంటంటే గనుక ప్రసాదిస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో, ఒక వస్తువు రూపంలో కావచ్చు, కానీ వాహన రూపంలో కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో ధనం అనేది మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుందన్నమాట. పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శుక్రవారం ఏంటంటే పసుపు డబ్బాలో ఈ రెండు యాలకులు వేసి పెట్టుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనుక మీరు ఇవి ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదండి. వేసి పెడతాం కదా, 3 నెలలు వరకు ఉంటాయి కదండి. యాలకులు ఎప్పుడు పాడైపోవు, అందరి ఇళ్ళలో ఉంటాయి. కాబట్టి కొంచెం మంచిగా ఉండే యాలకులను తీసుకోండి. ఇలా పుచ్చిపోయినవి కానీ లేదంటే కొంచెం డ్యామేజ్ ఉన్నాయి కదా, అలాంటివన్నీ తీసుకోకండి. కొంచెం బాగుండేవి అలాగే తీసుకోండి.
యాలకులలో లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఆ తల్లి ఏంటంటే గనుక యాలకులలో నివసిస్తూ ఉంటుంది. సుగంధ ద్రవ్యాలలో యాలకులని లక్ష్మీదేవి ఎక్కువగా ఇష్టపడుతుందన్నమాట. ఈ విధానాన్ని ఆచరిస్తే రుణబాధలు తీరి అద్భుతమైన ఫలితాలని, అలానే కాకుండా ఏంటంటే మనకు ఐశ్వర్యాన్ని కురిపిస్తాయి. కాబట్టి రేపు శుక్రవారం పెట్టేసి గురువారం శుక్రవారం తీయకూడదు, బయట పాడేయకూడదు. మిగతా వారాలలో ఎప్పుడు తీసినా ఏం కాదు, కానీ ఈ 2 రోజుల్లో మాత్రం పసుపు డబ్బాల నుంచి యాలకులు తీసి బయట పాడేయకూడదు. అలానే కాకుండా ఎప్పుడైనా తీయాలి అనిపిస్తే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి, పాపం తగులుతుంది. కాబట్టి యాలకులు ఒక చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేసుకోండి, సరిపోతుంది.